శ్రీమాత్రే నమః. హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఏకాదశి నాడు ఈ ఒక్క పరిహారం పాటించడం వలన మన జాతకంలోని ఏ గ్రహదోషమైనా నక్షత్ర దోషమైనా బాధించకుండా కర్మానుసారంగా వచ్చే జీవితంలోని కష్ట నష్టాలకు అధోపాతానికి వెళ్లకుండా సమస్య నుండి తప్పకుండా రక్షిస్తాడు శ్రీ మహావిష్ణువు. ఇంతకుముందు ప్రతి ఏకాదశి నాడు తులసి చెట్టు వద్ద ఆవు నేతితో దీపం పెట్టడం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్పాను కదా. అలాగే ప్రతి ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలను పఠించడం వలన కలిగే పుణ్యాన్ని అంతా ఇంతని చెప్పలేము. చదవడానికి వీలు లేని వారు కనీసం వినడానికి ప్రయత్నించండి. వినడం అంటే మనం ఏదో పని చేసుకుంటూ వినడం కాదు, ప్రశాంతంగా కూర్చొని మనసు లగ్నం చేసి వినాలి. ఈ విష్ణు సహస్రనామాలు ప్రతి నక్షత్రానికి అందులో ఉండే ప్రతి పాదానికి ఒక్కో శ్లోకం ఆపాదించబడింది. మీ నక్షత్ర పాదమును పట్టి శ్లోకం దాని తాత్పర్యం తెలుసుకుని వినండి. మీ జీవితం మొత్తం అంతర్లీనంగా నిగూఢంగా ఉంటుంది. మీ నక్షత్ర పాదమును అనుసరించి ఏ శ్లోకాన్ని పఠించవలనో ప్లేలిస్ట్లోని నక్షత్ర పాదమును బట్టి విష్ణు సహస్రనామ శ్లోకము అని ఉంది, వీక్షించగలరు. కావున తప్పకుండా ప్రతి ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలను పఠించి గ్రహ దోషాలను నక్షత్ర దోషాలను తొలగించుకొని సుఖవంతమైన జీవితాన్ని పొందుదాము. జై శ్రీమన్నారాయణ.